Welcome to Abhinav Bharath. నేను శివరామకృష్ణ. మనతో పాటు బీజేపీ సీనియర్ నేత ఎమ్మెల్యే, విశాఖ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు అయితే ఉన్నారు. సార్ చెప్పండి, చాలా సంతోషకరం, నేను భోగాపురంలో ఫస్ట్ ఫ్లైట్ అయితే ల్యాండ్ అయింది. మీ హయాంలో, మీ ప్రభుత్వ హయాంలో కేంద్ర ప్రభుత్వం ఎలాంటి సహకారం అందించింది?
భోగాపురం ఎయిర్‌పోర్ట్ ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా తీర్చిదిద్దడం జరుగుతుంది. అసలు ఇప్పుడు మనం ఆంధ్ర రాష్ట్రం, విడిపోయిన ఆంధ్ర రాష్ట్రంలో చూస్తే మనం ఎన్ని ఎయిర్పోర్ట్స్ ఉన్నాయో ఒకసారి చూడండి. ఒక తిరుపతిలో నుంచి ఎయిర్పోర్ట్ ఉంది, కర్నూలు ఉంది, కడప ఉంది, విశాఖపట్నం ఉంది, విజయవాడ ఉంది. అట్లాగే ఇప్పుడు భోగాపురము Bhogapuram is going to be an international airport. So కేంద్ర ప్రభుత్వము పూర్తి సహాయ సహకారాలతోటనే, పర్మిషన్స్ తోటనే ఇది సాధ్యమైంది. ఇదివరకు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే దాన్ని శంకుస్థాపన చేయడం జరిగింది. తర్వాత జగన్మోహన్ ప్రభుత్వం మారిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొకసారి శంకుస్థాపన చేసి అరే నేనే చేస్తాను అంటే అది కరెక్ట్ కాదు. సో జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏమీ లేదు, అది కేవలము గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మూలానే ఈ ఎయిర్పోర్టు ఈరోజు నిర్మితమైందని చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు. That is the fact.
Chandrababu Naidu గారు రెండు వేల పదహారులో ప్రారంభించింది, ఈయన్ని హుటాహుటిన ఓపెనింగ్ చేసి హడావుడి చేశారంటారా, ఏం చెప్తారు?
ఆయనది ఏదో ఒకటి ఏదో పబ్లిక్లో కొంత క్రియేట్ చేయాలి, కన్ఫ్యూజ్ చేయాలి అనే ఉద్దేశంతో ఆల్రెడీ అయిపోయిన దానికి మళ్ళీ ఇంకోసారి కొబ్బరికాయ కొట్టడం ఏంటండి? ఆల్రెడీ అయిపోయింది, పోనీ పని ఎక్కువ లేట్ అయిపోయిందండి ఇంకోసారి పూజ చేశారు. కానీ what is the fact? Fact is the Bhogapuram airport is only due to the support from కేంద్ర ప్రభుత్వం సహాయ సహకారాలు, ప్రధానమంత్రి గారు సహాయ సహకారాలతోటి, అట్లాగే గౌరవ ముఖ్యమంత్రి గారు ఇనిషియేషన్ తోటి అక్కడ జిఎంఆర్ గారు ఎయిర్పోర్ట్ కట్టడం జరిగింది.
సార్, ప్రధానంగా ఇప్పుడు IT అనేది చాలా పెద్దపీట వేస్తున్నారు విశాఖకి. భోగాపురం ఎయిర్‌పోర్ట్ ఎంతవరకు ఉపయోగపడుతుంది అంటారు?
భోగాపురం ఎయిర్‌పోర్ట్ కనెక్టివిటీ బాగుంటుంది, పెద్ద ఎయిర్పోర్టు, ఆల్మోస్ట్ దీని దీని మీద డబుల్ ఉంటుంది. సో ట్రాన్స్పోర్టేషను రా వెళ్ళటానికి రావటానికి అన్ని విధాలుగా బయట నుంచి వచ్చే వాళ్ళకి అనువుగా ఉంటుంది. అట్లాగే గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చింది ఏంటంటే ఐదారు నెలల్లో ఈ విశాఖపట్నానికి కనెక్టివిటీ కూడా బాగా పెంచాలని చెప్పిన వలన ఏడెనిమిది రోడ్లు కొత్తగా నిర్మితం నిర్మాణం చేపట్టడం జరిగింది విఎంఆర్డిఏ ఆధ్వర్యంలో. తప్పనిసరిగా అది బాగుంటుంది. ఇంకొక ఫైవ్ ఇయర్స్ తర్వాత యూల్ సీ టోటల్గా విశాఖపట్నము భోగాపురం వరకు అభివృద్ధి చెందు చెందుతుంది అని చెప్పి మా యొక్క ఉద్దేశం. ఎందుకంటే గూగుల్ డేటా సెంటర్ దగ్గర నుంచి బోల్డ్ IT companies, పద్నాలుగు IT companies వచ్చినాయి, కొన్ని లక్షలాది మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయి.
ఇది ప్రధానంగా మనం చూసుకోవచ్చు. ఈ భోగాపురం ఎయిర్‌పోర్ట్ నిజంగా చంద్రబాబు నాయుడు ప్రారంభించిన ఎయిర్పోర్టు హుటాహుటిన జగన్మోహన్ రెడ్డి హయాంలో అయితే హడావుడి చేసి ఓపెనింగ్ చేశారు. అయితే ఇది మేమే తలపెట్టాం, మేమే ప్రారంభించాం అని చెప్పి అనడం చాలా హాస్యాస్పదంగా ఉంటుందని చెప్పి విష్ణు కుమార్ రాజు గారు అన్నారు. అయితే రానున్న రోజుల్లో ఐటీకి విశాఖ పెద్దపీట అయితే వేస్తుంది. ఈ IT ఈ కంపెనీస్ అనేక కంపెనీలు వస్తున్న నేపథ్యంలో ఈ భోగాపురం ఎయిర్‌పోర్ట్ ఎంతగానో ఉపయోగపడుతుంది. నిజంగా ఇది కేంద్ర ప్రభుత్వం సహకారంతో చంద్రబాబు నాయుడు గారి హయాంతో ఈ భోగాపురం ఎయిర్‌పోర్ట్ అయితే నిర్మించడం జరిగింది. ఇది ప్రారంభోత్సవం నిన్న ఫ్లైట్ రన్వే లో అయితే నిన్న కేంద్ర మంత్రి ఈ అయితే స్టార్ట్ చేశారు ఆ, రామ్మోహన్ నాయుడు. అయితే ఈ నేపథ్యంలోనే ఇది మేము మేమే మొదలుపెట్టాం, మేమే చేసామని చె- చెప్పి జగన్మోహన్ రెడ్డి అనడం చాలా హాస్యాస్పదంగా ఉంది. అలాగే ఈ రానున్న రోజుల్లో ఈ ఐటీకి భోగాపురం ఎయిర్‌పోర్ట్ ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పి విశాఖ ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే, బీజేపీ సీనియర్ నేత విష్ణుకుమార్ రాజు అయితే తెలియజేస్తున్నారు. కెమెరామెన్ రాఘవతో శివరామకృష్ణ, Abhinav Bharath, విశాఖపట్నం నుంచి.